హాయ్ ఫ్రెండ్స్, ధన్యవాదములు. లావణ్య సిల్క్ హౌస్కి స్వాగతం. నా పేరు లావణ్య. ఇప్పుడు నేను చూపించబోయే వచ్చేసి ప్యూర్ కాంచీవరం శారీస్ అండి. ఇవి బయట మాత్రం 9,000 10,000 అలా సేల్ అవుతున్నాయి. కానీ నా దగ్గర మాత్రం జస్ట్ 6,000 అలా మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ ఉందండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేస్తే నేను పిక్స్ షేర్ చేస్తాను పైనుంచి కిందాక ఫుల్ శారీ. ఇవి వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి పింక్ కలర్ అంచు, pink colour border, pink colour పళ్ళు, బ్లౌజ్ ఆల్సో పింక్ కలర్ వచ్చిందండి. ఇలా ఇవి ప్యూర్ కాంచీవరం శారీస్ అండి. ఇవి బాడీ అంతా జరీ లైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి రెండో శారీ అండి. కంచిపట్టుకే పోచంపల్లి ప్రింట్, పోచంపల్లి వచ్చింది, పోచంపల్లి డిజైన్ వచ్చింది. ఇవి బోర్డర్ కూడా గ్యాప్ బోర్డర్ వచ్చింది, చూడొచ్చు మీరు. ఇది బాడీ వచ్చేసి పింక్, అలాగే పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా బ్లూ వచ్చింది. ఇవైతే చాలా అంటే చాలా చాలా బాగుంటాయండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కాస్ట్లో ఉందండి. రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి. 50% సేల్లో ఇస్తున్నాను. క్లియరెన్స్ సేల్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు క్లియర్ పిక్చర్ షేర్ చేస్తానండి నేను. అలాగే బ్లౌజ్ కూడా చాలా వచ్చిందండి. క్లాత్ వచ్చేసి shiny and smooth fabric అండి. చాలా షైనింగ్గా కూడా ఉంటాయి శారీస్ వచ్చేసి. ప్యూర్ కాంచీవరం శారీస్ అండి. నేను వీవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చాను. వీవర్స్కి సపోర్ట్గా కొంచెం నాకు కూడా సపోర్ట్ చేయండి మీరు. Thank you. అలాగే ఇది వచ్చేసి ప్యూర్ పింక్. ఈ ఫుల్ శారీ వచ్చేసి ఈ పోచంపల్లి డిజైన్ వస్తుంది కంచిపట్టులోనే. ఇలా వస్తాయి శారీస్. అలాగే శారీ మొత్తం అలా వస్తుంది. కింద పెద్ద బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ చూడడానికి కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడడానికి కూడా చాలా లుకింగ్గా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి ప్యూర్ కాంచీవరం శారీ అండి. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి ఏం బ్లూ అంటారంటే రమా బ్లూ కూడా కాదు, అదొక బ్లూ కలరు. బ్లూ కలర్కి మెంతిపిండి కలర్ అంచండి. కాంబినేషన్ అయితే సూపర్ కాంబినేషన్ అండి. అసలు ఎంత బాగుంటుందంటే ఈ శారీ అసలు కట్టుకుంటే అసలు అంత బాగుంటుందండి. అసలు చూడంగానే ఎంత లుకింగ్గా ఉందో అసలు. ఈ కలర్ కాంబినేషన్ అసలు వేరే నెక్స్ట్ లెవెల్ అండి. అలా డిజైన్స్ వస్తుంది బాడీ అంతా, శారీ బాడీ అంతా. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మెంతిపిండి కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇవన్నీ సేల్లోనే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను క్లియర్ పిక్చర్స్ పైనుంచి కిందాక క్లియర్ పిక్చర్స్ షేర్ చేస్తానండి. షేర్ చేసిన తర్వాత ఒకసారి క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసి మాట్లాడండి మీరు. క్వాలిటీలో అయితే ట్రస్ట్ అండి, అసలు నెంబర్ 1 క్వాలిటీ, అందులో డౌటే లేదండి. ఇవి ప్యూర్ కాంచీవరం శారీస్ అండి. వీవర్స్ దగ్గర నుంచి, కంచి వీవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చిన శారీస్. ఒకసారి చూసేయచ్చు మీరు. ఫస్ట్ క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసి మాట్లాడండి. ప్రైస్ కూడా నేను రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నాను. బయట మార్కెట్లో ఇవి 9,000 10,000 సేల్ అవుతున్నాయండి. ప్రైస్లే అమ్ముతున్నారు షాపుల్లో. మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడైనా డౌట్ ఉన్నా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే నా శారీ నాకు రిటర్న్ ఇచ్చేయండి, నేను మీకు మీ డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చేస్తాను. ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ కాంబినేషన్, అసలు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రౌన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. అదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బాడీ అంతా జరీ వస్తుంది. ఇంకా వీటిలో చాలా కలర్స్ అండి, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ షేర్ చేస్తే నేను వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను పిక్చర్స్, ఫుల్ పిక్చర్స్ షేర్ చేస్తానండి. ఇది మీకు ఇన్ఫర్మేషన్ కోసం వీడియోలో ఏవో కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా శారీస్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు పిక్ చేస్తే మాత్రం నేను చూపిస్తానండి మీకు. నాకు షేర్ చేస్తే, వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను మీకు పిక్స్ షేర్ చేస్తాను. ఫ్రీ డెలివరీ అండి, ఫ్రీ డెలివరీ ఇస్తాను. డెలివరీ పే చేయాల్సిన అవసరం లేదు. వచ్చేసి ఇలా ఉంటుంది, చూడొచ్చు మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, please subscribe, consider me as a subscribe. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. అసలు కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. అసలు ఏ చీరకు ఆ చీర కాంబినేషన్ అసలు ఎంత బాగుందండి. క్రీమ్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చిందండి. అసలు పళ్ళు కూడా ఆరెంజ్ కలర్ వచ్చింది. అసలు ఎంత బాగుందో అసలు కట్టుకోవడానికి. ఇది చూడడానికి కూడా అసలు స్మూత్ అండ్ షైనీ ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎంత స్మూత్గా ఎంత బాగుందండి అసలు ఇది. ఈ శారీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది.
పైన బాడీ అంతా డిజైన్స్ వచ్చాయండి. అసలు చూడండి ఎంత బాగుందో, ఎంత అసలు చూడడానికే చాలా అంటే చాలా డీసెంట్గా కూడా ఉంటుందండి కట్టుకుంటే. ఒక డాక్టర్స్ కట్టుకున్న రేంజ్ వస్తుందండి. అలా అలా డీసెంట్ శారీస్ ఇది అసలు ఎంత డీసెంట్గా ఉంటుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను పిక్స్ షేర్ చేస్తాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో సో మెనీ కలర్స్ అయితే వీటిలో ఈ శారీస్లో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా ఉంటుందండి. ఒక్కొక్క ప్రైస్ ఒక్కొక్క శారీలో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ కాంచీవరం సిరీస్ అండి, ప్యూర్ కాంచీవరం శారీస్. క్వాలిటీలో అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి, అసలు మీరు డౌటే లేదు. టాప్ నాచ్ క్వాలిటీ ఇది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ చెక్ చేసుకోండి. Thank you.